హలో.
హలో.
మా నమస్తే అమ్మా.
నమస్తే మ్యామ్.
మీ పేరండి?
నా పేరు అనుష మ్యామ్.
అనుష గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది నెల్లూరు డిస్టిక్ మ్యామ్.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
Okay ma'am.
Anusha గారు చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్ నాకు 2021 మే 22న పెళ్ళయింది మ్యామ్.
హ్మ్.
అప్పటి నుంచి చిన్న చిన్న గొడవలే మ్యామ్.
మీరేం చేస్తారు?
అంటే
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
ఇప్పుడు నేను ప్రజెంట్ ఖాళీగానే ఉన్నా మ్యామ్. ఇంతకు ముందు లెక్చరర్గా వర్క్ చేసేదాన్ని మ్యామ్.
ఏం చదువుకున్నారమ్మా?
నేను ఎంటెక్ మ్యామ్. ఎంటెక్
ఓకే అమ్మా.
ఆంధ్ర యూనివర్సిటీలో చేశాను మ్యామ్.
హ్మ్. మీ హస్బెండ్ అమ్మా, ఆయన క్వాలిఫికేషన్ ఏంటి?
మాకు ఏంటంటే
ఏం చేస్తారు జాబు?
ఆయన ఎంబీఏ అని చెప్పారు మ్యామ్.
హ్మ్.
కానీ అతను ఎంబీఏ చదువుకోలేదు.
మీరు చెప్పాలి వరుసగా, నేను అనవసరంలా చెప్పండి అమ్మా.
బీఎస్సీ బయోటెక్నాలజీ చదివారు మ్యామ్. మాకు మాత్రం ఎంబీఏ అని చెప్పారు.
ఓకే.
చెప్పి పెళ్ళైపోయింది మ్యామ్. మాకు రిలేటివ్సే కదా అని చెప్పి డౌరీ మేము 2,50,000 డౌరీ ఇచ్చాము.
డౌరీ ఏమి ఇచ్చారమ్మా?
10 సవర్లు బంగారం ఇచ్చాము మ్యామ్.
రిలేటివ్స్ ఆయన ఎంబీఏ చదువుతున్నాడా, బీటెక్ చదివాడో కూడా మీకు తెలియదా? అదే అదే బీఎస్సీ ఏదో అన్నారు.
బీఎస్సీ బయోటెక్ అని చెప్పలేదు మ్యామ్, ఎంబీఏ అని చెప్పారు.
కాదమ్మా, మీ రిలేటివ్సే కదా, అబ్బాయి ఏం చదువు?
వాళ్ళ రిలేటివ్స్ కూడా అలాగే చెప్పారు మ్యామ్.
ఓకే.
ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత ఆయన వర్క్ చేస్తుంటే నేను అడిగాను మ్యామ్, ఏంటి నువ్వు చదివింది ఒకటి, చేసే జాబ్ ఒకటనంటే నాది ఎంబీఏ కంప్లీట్ అవ్వలేదు, నేను ఎంబీఏ ఫస్ట్ ఇయరే నేను చదివింది, సెకండ్ ఇయర్ కంప్లీట్ అవ్వలేదు అని చెప్పారు మ్యామ్.
హ్మ్. ఓకే.
సరేనని చెప్పి నేను మా మదర్తో చెప్తే, పోన్లేమ్మా అది నిదానంగా కంప్లీట్ చేసుకోవచ్చులే, ఏముంది అది అని అన్నారు మ్యామ్.
హ్మ్.
సరేనని చెప్పి నేను తర్వాత బెంగళూరు వెళ్ళాను మ్యామ్. మా ఫ్యామిలీ అంతా ఉండేది బెంగళూరులో. బెంగళూరు వెళ్ళాక ఫస్ట్ రోజే వెళ్ళిన రోజే గోల్డ్ దగ్గర గొడవ పెట్టుకుంటారు మ్యామ్ మా అత్తగారు.
ఓకే.
ఉన్న గోల్డ్ అయినా కానీ మొత్తం వేసుకొని రావచ్చు కదా,
హ్మ్.
ఎందుకు ఫస్ట్ టైం వచ్చేటప్పుడు ఎలాగ వస్తున్నావు అని చెప్పి ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లేటప్పుడు అడగకుండా నేను అక్కడికి వెళ్ళాక అడిగింది మ్యామ్.
హ్మ్.
అడిగిన తర్వాత సరేనని చెప్పి ఆ రోజు చిన్న గొడవ అయింది. తర్వాత ఒక 1 వీక్ ఆషాఢ మాసం అనేసరికి మా అమ్మ కూడా అక్కడే ఉండి ఏంటి ఈవిడ ఇప్పుడే ఇలా మాట్లాడుతుందని చెప్పి తీసుకొచ్చింది.
ఎవరిని మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చింది ఆషాఢానికి?
మా ఆషాఢ మాసం అని చెప్పి మళ్ళీ పుట్టింటికి వచ్చేసాను మ్యామ్.
ఓకే.
పుట్టింటికి వచ్చాక ఇక్కడ కొంచెం గొడవైంది మ్యామ్ మా నాన్నకి.
మా నాన్న ఏంటంటే మ్యామ్, మా అత్త వాళ్ళ అబ్బాయిని చేసుకోలేదని చెప్పి కొంచెం ఇది ఉంది మ్యామ్ మా నాన్నకు కూడా.
అంటే మీరు చేసుకున్నది మీ అమ్మ తరపు వాళ్ళనా?
కాదు మ్యామ్, మా నాన్న తరపు వాళ్ళదే.
ఆ!
ఆయన రిలేషన్ లోనే ఇచ్చింది.
మరి ఇంకా ఆయన చెప్పినోళ్ళని చేసుకోలేదని అనటానికి ఆయనకి ఫీల్ ఆయన తీసుకొచ్చిన సంబంధమే కదా!
ఆయనకి ఇంకా ఇదితో లేదు మ్యామ్.
మీది లవ్ మ్యారేజ్ కాదు కదా!
దాని వల్ల కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను. మళ్ళీ నా భర్తే నాకు కావాలని చెప్పి నేను వెళ్ళాను మ్యామ్.
ఓకే.
వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఆస్తి గురించి ఇంకొకటే గొడవలు మ్యామ్. డబ్బులు ఏంటి ఆస్తిది క్లియర్ చేసుకుంటేనే నేను నీతో కాపురం చేసేది, ఆస్తి ఉంటేనే నా కొడుకు నిన్ను పట్టించుకునేది, ఆస్తి ఉంటేనే అని చెప్పి అన్నిటికి గొడవలే మ్యామ్. మళ్ళీ నేను నా పుట్టింటికి రాలేదు. మళ్ళీ మా వాళ్ళే వచ్చారు మ్యామ్.
హ్మ్.
మా హస్బెండ్ మా అత్తగారే వచ్చారు మ్యామ్ ఇక్కడికి. ఫస్ట్ మా పుట్టింటికి వాళ్ళు వచ్చాకే నేను వచ్చాను మళ్ళీ సంక్రాంతికి.
ఓకే.
అప్పుడు ఒక 1 మంత్ ఉన్నాను. మళ్ళీ వెళ్ళాను మ్యామ్. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంక స్టార్ట్ చేశారు, నువ్వేం ఆస్తి తీసుకురాలేదు అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశారు.
మీ ఆయనకి సాలరీ ఎంతుంటదమ్మా?
ఇంకా మా వారికి మ్యామ్ నాకు అది కూడా కరెక్ట్ గా తెలియదు మేడం. ఒక 40,000 ఏమో ఇస్తారంట మేడం.
సరే. హ్మ్. అంటే మీతో పాటు మీ అత్త, మామ అందరూ కలిసుంటారా? ఎవరెవరుంటారు ఇంట్లో?
ఇంట్లో మా మామయ్య గారు మా అత్తగారు పద్ధతి బాగలేదని చెప్పి ఆయన వెళ్ళిపోయారు మ్యామ్. ఆయన కొట్టి పంపించేశారు మా మామయ్య గారిని.
అంటే మీరు మ్యారేజ్ టైమ్‌కి మీ మ్యారేజ్ టైమ్‌కి మీ మామగారు ఉన్నారా?
ఇప్పుడు వాళ్ళ అన్న దగ్గర ఉంటారు మా మామయ్య గారు.
లేరా?
ఉన్నారు మ్యామ్.
తర్వాత కొట్టి పంపించేసారా ఆయన్ని?
కొట్టి పంపించేశారు.
అంటే మీ అత్త అంత గయ్యాళా?
ఆవిడ పైకి కనిపించారు మ్యామ్, పైకి చాలా మంచిగా ఉంటారు. నేనే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను మ్యామ్ ఆవిడ మాటలకి. ఫస్ట్ టైం వచ్చిన
మంచిదే కదమ్మా! కాపురం నిలబడడానికి అత్తకి ఇన్‌ఫ్లూయెన్స్ అయితే మంచిదే కదా!
నేనే చాలా అది నిజమైతే పర్వాలేదు మ్యామ్.
హ్మ్. ఎంతమందమ్మా మీ అత్తగారికి పిల్లలు?
ముగ్గురు మేడం. మా వారు పెద్ద ఆయన.
ఓకే. హ్మ్. మిగతా ఇద్దరికి మరి ఆళ్ళెక్కడుంటారు?
వాళ్ళు ఆ ఇంట్లోనే ఉంటారు మ్యామ్. మేమందరం జాయింట్ ఫ్యామిలీ మ్యామ్.
ఆ! ఓకే.
అంతా జాయింట్ ఫ్యామిలీ, అంతా ఓకే మ్యామ్. ఆస్తి పరంగా అంతా ఓకే, Well settled family.
హ్మ్. వాళ్ళు.
మా పుట్టింటోళ్ళు కానీ మా అత్తగారి తరపోళ్ళు కానీ.
ఓకే. మీరెంతమందమ్మా?
మేమిద్దరం అమ్మాయిలమే మేడం.
అవును. మరి మీ పేరెంట్స్ తదనంతరం మీ ఇద్దరికి సమానంగా వస్తది కదా! పెళ్ళైన 6 నెలలకే అడగాల్సిన అవసరం ఏముంది?
సమానంగా వస్తది. మా నాన్నగారు చేసిన తప్పేంటంటే అప్పు ఉందని చెప్పి కొంత మా బాబాయ్ వాళ్ళకి, కొంత మా ఊర్లో ఇంకో వేరే వాళ్ళకి ఇచ్చేశారు మేడం.
ఏంటిది? ఆస్తులా?
ఆ! ఆస్తి కొంత ఇచ్చేశారు.
అప్పు తీర్చారు అనాలి.
ఆ! అప్పు తీర్చేశారు మ్యామ్.
ఆ! ఓకే.
అప్పు తీర్చారు. మీ నాన్న అన్నీ అమ్ముకుంటున్నాడు. ఇంకేముంటది నీకు?
కాదమ్మా! నీ మ్యారేజ్ అయ్యి ఇప్పుడు నువ్వు చెప్తున్నదే 2 ఇయర్స్. 2021లో మ్యారేజ్ అయిందంటున్నావు.
అవును మేడం.
అసలు మొత్తంగా మీరు ఎంత కాలం కలిసున్నారు మీ అత్తమామలతో?
మా అత్త మామలతో నేను 8 మంత్స్ ఉన్నాను మ్యామ్.
8 మంత్స్. వచ్చేసి ఎంత కాలం అయిందమ్మా? లాస్ట్‌గా వచ్చి ఎంత కాలం అయింది మీరు వెనక్కి?
నేను డిసెంబర్ 6కొచ్చి 1 ఇయర్ మ్యామ్. ఎళ్తే కొట్టి పంపించేశాడు మ్యామ్.
8 మంత్స్ కాపురంలో మీకేమైనా ప్రెగ్నెన్సీ గాని ఏమన్నా వచ్చిందా?
ఇప్పుడు మళ్ళీ ఆహా! ఏం లేదు మేడం.
ఆ!
పిల్లలు కావాలన్నా కూడా నువ్వు ఇట్లాగే ఉండాలి.
హ్మ్.
ఆస్తి అదంతా తీసుకురావాలనేసరికి 100 రూపీస్ పేపర్ మీద మా వాళ్ళు రాయించారు మ్యామ్ ఉన్నది.
ఏమని?
ఏంటి మాకుండే పొలాలు, పొలము.
ఇన్ని ఆస్తులున్నాయి. ఇందులో మా పెద్దమ్మాయికి ఇంత వాటా వస్తది. మా తదనంతరం ఇస్తాము అని రాసిచ్చారా?
ఆ! తదనంతరం కాదు మేడం.
ఆ!
11 నెలలకి అని పెట్టి రిజిస్ట్రేషన్ చేయిస్తామని చెప్పి రాశారు మ్యామ్.
ఓర్ని! ఆ!
ఆ! రాశారు. ఆ పేపర్ మా దగ్గరే ఉంది మ్యామ్.
ఆ! ఓకే. అట్‌లీస్ట్ వాళ్ళ నమ్మకం కోసం రాయించుకున్నారు. మీ నాన్నగారు వాళ్ళేమో 1 ఇయర్ లోపు రిజిస్ట్రేషన్ చేస్తాం అన్నారు.
ఆ!
ఈ లోపే మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయా?
ఆ! ఆ! మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే మ్యామ్, మా అత్తగారు మాట్లాడే నంబరు నా ఫోన్ నుంచి చేసింది మ్యామ్ ఆవిడ.
ఎవరికి?
మెసేజ్ వేరే అన్నోన్ పర్సన్‌కి మ్యామ్. నాకు ఆ మనిషి ఎవరో తెలీదు.
మీ
అసలు ఆ పర్సన్ ఎవరో గూడా నాకు తెలీదు.
మీ ఫోను మీ అత్తగారి దగ్గర ఎందుకుంటదమ్మా?
నా ఫోన్ మా అత్తగారి దగ్గరంటే మ్యామ్, వాళ్ళ అక్కోళ్ళకి దగ్గర చేసుకుంటానని చెప్పి తీసుకున్నది మ్యామ్.
ఆవిడకి ఫోనుంటది కదా! ఈ రోజుల్లో ఫోను లేనోళ్ళు ఎవరున్నారు తల్లి?
ఆవిడ ఫోన్ ఆవిడ ఫోన్ చెడిపోయిందని చెప్పి తీసుకున్నది మ్యామ్ నా ఫోను.
ఆ! నీ ఫోను తీసుకొని నీ ఫోనుతో ఎవరో అబ్బాయిలకి ఫోను చేసిందా?
ఆ! ఫోన్ చేసేసింది మ్యామ్.
వారిని!
ఫోన్ చేసేసింది. వాళ్ళకి నా నంబర్ ఇచ్చేసింది. వాళ్ళ ద్వారా నాకు మెసేజ్‌లు పెట్టిస్తుంది మ్యామ్. పెట్టిచ్చింది.
ఎంతకాలం నుంచి? అంటే ఒక్క నిమిషం అమ్మా. మీరు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడా? లేకపోతే ఇక్కడికొచ్చేసినప్పటి నుంచి?
వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే మ్యామ్. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే నేను చెప్తే, మా వారికి చెప్పేసాను మ్యామ్. అప్పుడే చెప్పేసాను.
ఏవండీ ఏదో రాంగ్ మెసేజ్‌లు వస్తున్నాయి వేరే నంబర్స్ నుంచి అని.
ఆ! మెసేజ్ వచ్చిందండి అనని చెప్పి చెప్పాను.
ఏమనుందమ్మా మెసేజ్‌లో?
మెసేజ్‌లో మ్యామ్.
ఆ! చెప్పండి.
1 minute ma'am.
ఆ! సుమారుగా మీకు ఐడియా ఉంటది కదా! అది చదవవసరలా.
ఆ! మొబైల్ ఇంట్లో పెట్టి నేను స్విమ్మింగ్‌కి పోయాను అని పెట్టారు మ్యామ్ ఆ పర్సను.
ఆ! ఓకే. అందులో తప్పేముంది? మెసేజ్ రాంగ్ మెసేజే కాదనట్లా. బూత్ అది ఏమి లేదు కదా!
హ్మ్.
మనిద్దరికీ సంబంధం ఉంది. నువ్వెప్పుడొస్తావు ఇంట్లో నుంచి బయటికి అని అట్లా ఏమన్నా ఉన్నాయా?
ఆహా! అట్లాంటియేం లేవు మ్యామ్.
ఆ!
ఆ నంబర్‌తో మా అత్తగారు చాలా వల్గర్‌గా మాట్లాడతారు మ్యామ్.
ఆ నంబర్‌తోనే మా అత్తగారు చాలా వల్గర్‌గా మాట్లాడతారు. దానివల్ల మా మామయ్య
చాలా వల్గర్‌గా మాట్లాడారు అని అనటానికి మీ దగ్గరున్న ఎవిడెన్స్ ఏంటి?
మా దగ్గరున్న ఎవిడెన్స్ ఏంటంటే మ్యామ్, ఆమె ఫోను నుంచి కూడా మాట్లాడుతది మ్యామ్.
ఆ! ఓకే. ఆ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్‌కి మీ అత్తగారు వల్గర్‌గా మాట్లాడతారు.
ఆ!
బూతులు సెక్సువల్‌గా సెక్సియల్.
డైలీ ఆ అబ్బాయి తిన్నాడా లేదా అనేది గాని, ఆ అబ్బాయినేమో ఈవిడ బంగారం అంటది. అబ్బాయేమో ఓయ్ అని పిలుస్తాడు మ్యామ్.
ఆహా! అతనికేమన్నా మీరిప్పుడు మీకు మెసేజ్ వచ్చింది కదా!
ఆ!
మీరు ఫోను చేసి మీరు గాని, మీ ఆయన గాని ఫోను చేసి ఏమన్నా వార్నింగ్ ఇవ్వడం గాని, ఎవడ్రా నువ్వు ఈ నంబర్‌కి ఫోను చేయడం అని అడగడం గాని చేసారా?
అస్సలు నేనైతే మాట్లాడలేదు మేడం. నేనైతే అస్సలు మాట్లాడలేదు మేడం.
నువ్వు మాట్లాడలేదు నాన్న. నీకు మెసేజ్ వచ్చిందిగా నీ ఫోనుకి. అప్పుడు మీ ఆయనకి చూపించావు కదా!
మరి నా భర్తేమన్నారంటే మ్యామ్, బ్లాక్ చెయ్యి అన్నారు మేడం.
అంతేనా? అదేంటి ఎవడ్రా బాబు ఈ నంబర్‌కి మెసేజ్ పెట్టావని అనలేదా?
బ్లాక్ చెయ్యన్నారు.
ఆడికి ఫోను చేసి తిట్టలేదా?
వాళ్ళ అమ్మగారిని ఏం అడగలేదు మేడం.
వాళ్ళ అమ్మని అడగరమ్మా. వాళ్ళమ్మ సెకండరీ. వాళ్ళమ్మ ఫోను మాట్లాడిందని నీకు తెలీదు. మీ ఆయనకి తెలీదు. నీకొక రాంగ్ మెసేజ్‌లు, కాల్స్ వచ్చినియి.
ఆహా!
నువ్వు మీ ఆయనకి చెప్పావు నిజాయితీగా, మంచిగా.
హ్మ్.
మీ ఆయన ఏమనాలి?
హ్మ్.
ఎవడీ నంబర్‌లు చేసేది ఒకసారి కనుక్కుందాం ఉండు అని ఫోను చేసి అడుగుతారు కదా అవతలోళ్ళకి. అవతలోళ్ళు భయపడి పెట్టేయడం గాని.
అడగలేదు మేడం. అడగలేదు.
ఎందుకని?
ఎందుకు అడగలేదో నాకు తెలీదు మేడం.
మరి మీరు అడగాలి కదా! ఎవడ్రా నువ్వు నాకు ఫోను చేయడానికి?
నేను అడగలేదు మేడం. ఆయనకే ఇచ్చాను. ఆయనకే నా నంబర్. ఆ నంబరు ఇప్పటికి కూడా మా ఇద్దరి మధ్యలో గొడవ ఏంటంటే ఇదే నంబర్ మేడం.
అంతే అర్థమైంది.
ఆయనేమంటున్నారంటే
యాక్చువల్‌గా ఒక ఒక కొన్ని ఇన్సిడెంట్‌లకి ఇమ్మీడియేట్ రియాక్షన్ ఒకటుంటదమ్మా. మనకొక రాంగ్ మెసేజ్‌లొస్తుంటే ఎవరికి తెలిసినా తెలియపోయినా నీకు తెలుసు. అది నువ్వు మాట్లాడలేదని. 2 మీ అత్తగారు మాట్లాడుండొచ్చని నీకో డౌటుంది.
అవును మేడం.
ఒక వైఫ్ చేయాల్సిన పని ఆ!
డౌట్ కాదు మేడం. కన్ఫర్మ్ మేడం.
కన్ఫర్మ్ ఉంది. వైఫ్ చేయాల్సిన పనేంటి? మీ ఆయనకి ఇన్ఫార్మ్ చేయడం. నువ్వు ఆ పని కూడా మంచిగానే చేసావు. మీ ఆయన చేయాల్సిన పనేంటో తెలుసా? సహజంగా వాళ్ళమ్మ మాట్లాడింది అని ఆయనకి కూడా తెలీదు.
హ్మ్.
తర్వాత తెలిసుండొచ్చు.
హ్మ్.
ఆ టైంకి అరే!
హ్మ్.
నా వైఫ్‌కి నువ్వెవడరా మెసేజ్‌లు పెడుతున్నావని ఇమ్మీడియేట్ రియాక్షన్‌తో ఎవడమన్నా సహజంగా చేసే పని వాడికి ఫోను చేసి అడగడం అవతల వాడికి. బాబు నువ్వు మాకు మెసేజ్‌లు పెడుతున్నావు.
అవును.
మా ఆవిడకి వస్తున్నాయి ఇవి. ఎవర్రా నువ్వు ఫోను చేసి మాట్లాడడానికి అని. అది మీ ఆయన చేయలే. బ్లాక్ చెయ్యి అన్నాడు. నువ్వు బ్లాక్ చేసి ఊరుకున్నావు. తర్వాతేంటి?
అవును.